Hi everybody, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హోలీవర్స్ linears team members, so welcome to HTT GTL official YouTube channel. Welcome అండి. సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది హోలీవర్స్ లీడర్స్ అందరికీ అండ్ ఇంపాక్ట్ కలిగించే ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. మనకు ఎక్స్ క్లాసిక్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు TNS అండి, tactics and strategy program. So దీనికి సంబంధించి mister Lado sir, creator of Holyverse అండి, అండ్ CEO of హోలీవర్స్ అని కూడా మనం అనుకోవచ్చు. మిస్టర్ లాడో సారు మనకు ఈ యొక్క అఫీషియల్ ఛానల్ ఏదైతే ఉందో మనకు టెలిగ్రామ్లో అండి, హోలీవర్స్ ఇంటర్నేషనల్ అనే ఛానల్లో మిస్టర్ లాడో సారు డిజిటల్గా మనందరి ముందుకు వచ్చి అండ్ అక్కడ ఒక వీడియో చేశాడు. And most of the people కూడా అక్కడ ఓటింగ్ కూడా జరిగిందండి. ఈ యొక్క ఓటింగ్కు మనకు దేనికి సంబంధించి అని అన్నట్టయితే సో మనం ఇక్కడ చూడొచ్చండి. సో మీరు మస్ట్ అండ్ should ఇక్కడ మీరు గమనించినట్టయితే నేను ఇప్పుడు టెలిగ్రామ్లోకి వెళ్తున్నాను. And this is our Holyverse International official group అండి. మీరు చూసినట్టయితే హోలీవర్స్ ఇంటర్నేషనల్ ఉంటుంది. సో ఇక్కడ లీడర్స్, ఇక్కడ మన గ్రూప్లోకి మీరు వెళ్ళినట్టయితేనండి ఇక్కడ మీరు ఓటింగ్ అనేది చేయొచ్చు. సో లీడర్స్ ఇక్కడ చూసారు కదండి, మిస్టర్ లాడో సారు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వీడియో మీరు ఇక్కడ వినొచ్చు ఒకసారి.
Hey everyone! We were able to recreate referral connections and reassemble the Tactile program, the part that was in Metaforce before. We wanted to release it in full immediately. It will be total gamification, which will be much more effective for your capabilities as well as for positioning a long-term business. But to prepare the full version, we will need an additional 2-3 months, and not everyone is ready to wait that long. My IT team and I discussed the possibility of releasing the matrix itself now as the first iteration and then make upgrades. In this case, we will release the first iteration of Tactile in half a month. What do you think about it? Tomorrow we will hold a DAO vote in our community, but now we can supplement the simple vote in Telegram.
Yes అండి, ఈ వీడియో అయితే మీరు 100% ఇక్కడ మీరు చూడడం జరిగింది.
ఇక్కడ వీడియో ఎవరైతే చూసింటారో వాళ్ళు. అండ్ ఇక్కడ మిస్టర్ లాడో సార్ మనకి ఏం చెప్తున్నారంటేనండి, సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ యొక్క టాక్టిక్స్ అండ్ స్ట్రాటజీ ప్రోగ్రామ్ని విత్ గేమిఫికేషన్ కంటెంట్తో రెడీ చేయడానికి అండ్ ఇంకా అండి అంటే అడిషనల్ బెనిఫిట్స్ మనం పొందడానికి ఈ యొక్క టాక్టిక్స్ అండ్ స్ట్రాటజీ ప్రోగ్రాంలో మనకు mister Lado sir and sir కావచ్చు అండ్ వీళ్ళ మెయింటెనెన్స్ టీమ్ కావచ్చు, ఇంకొద్దిగా టైం పడుతుంది మాకు అని చెప్పేసి సార్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. బట్ చాలామంది రెడీగా లేరు, ఇది చాలామందికు ప్రభావితం కల్పిస్తుంది. అంటేనండి ఇంకా ఈ 2 to 3 months ఏదైతే టైం ఉంటుందో ఈ టైం వల్ల చాలామంది సఫర్ అవుతారని చెప్పేసి మిస్టర్ లాడో సార్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది వీడియోలో. అందుకనేనండి ఏదైతే మనకు X classic old classic program ఏదైతే ఉందో అండి, అందులో ఉన్నటువంటి మ్యాట్రిక్స్ మెకానిజంని ముందుగా రిలీజ్ చేయాలా లేదా టోటల్గా అంతా అప్గ్రేడ్ చేసి విత్ గేమిఫికేషన్తో రిలీజ్ చేయాలా అని చెప్పేసి ఇక్కడ ఓటింగ్ అనేది జరపడం జరిగిందండి. సో my dear Holy వర్సియన్స్, మీరు ఇక్కడ చూసినట్టయితేనండి, which plan should we choose? Launch the main part of the tactile smart contract first and then upgrade in the process, or wait until the full fledged program with content and gamification is ready. అంటేనండి ఇక్కడ సో మనందరి ముందుకు మిస్టర్ లాడో సార్ అండి ఇక్కడ మనకే వదిలాడండి ఆప్షన్. ఇక్కడ మీరు ఓటింగ్ అంటే ఇక్కడ ఎనానిమస్ పూల్ అంటే ఇక్కడ మనకు పోలింగ్ అనేది జరుగుతుందండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. Let's urgently launch what we have అంటే లాంచ్ చేసిన తర్వాత ఈ యొక్క క్లాసిక్ ప్రోగ్రామ్ని T&S ప్రోగ్రామ్ని త్వరగా మీరు తీసుకోవాలనుకుంటున్నారా, లేదా second option let's wait until everything is ready, లేదా మీరు అంతా అప్గ్రేడ్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేస్తారా, అడిషనల్గా ఇంకా 2-3 నెలలు మీరు ఉండగలరా అని చెప్పేసి అని అడుగుతున్నారండి. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే పోలింగ్లో మోస్ట్ ఆఫ్ the people అంటే దాదాపు 92% పోల్ చేశారండి. మాకు అర్జెంటుగా మాకు టాక్టైల్ని లాంచ్ చేయండి, క్లాసిక్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయండి, తర్వాత మీరు అప్గ్రేడ్ చేయండి అన్న పాయింట్కి చాలామంది పోల్ చేశారు. సో 2 to 3 months అన్న పాయింట్ని 8% మాత్రమే తీసుకున్నారండి. కానీ 92% పోలింగ్ జరిగిందండి పర్సంటేజ్ ఇక్కడ మీరు గమనించినట్టయితే. So leaders must and should అండి, ఈ యొక్క హోలీవర్స్ ఇంటర్నేషనల్ ఛానల్ అవ్వచ్చు, లేదా ఇక్కడ మన యొక్క అఫీషియల్ ఛానల్తో పాటు మనం కూడా ఈ యొక్క టెలిగ్రామ్లో అండి HTT హోలీవర్స్ గ్రూప్ అని చెప్పేసి మనం కూడా క్రియేట్ చేయడం జరిగింది లీడర్స్. అందులో కూడా చాలామంది లీడర్స్ ఉన్నారండి. డెఫినెట్గా మీరు ఈ యొక్క హోలీవర్స్ ఇంటర్నేషనల్ అఫీషియల్ ఛానల్లోకి వెళ్ళి మిస్టర్ లాడో సార్ ఏదైతే వీడియో చెప్పాడో సో డౌన్లో మనకు ఈ యొక్క పోలింగ్ అనేది జరుగుతుంది. లీడర్స్ మస్ట్ అండ్ should మీరు మీ టీం కూడా ఇన్ఫామ్ చేయండి. ఇక్కడ పోలింగ్ అనేది మీరు 100% చేయాలండి. సో చేసినట్టయితేనే మనకు ఏది ముందు కావాలి అన్నది ఆ యొక్క మెయింటెనెన్స్ టీం వరకు అండ్ మిస్టర్ లాడో సార్ వరకు ఈ యొక్క పోలింగ్ వెళ్తుంది. అండ్ దీని ప్రకారం మనకు ఫిబ్రవరి 2 ఈ యొక్క పోలింగ్ను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకు అఫీషియల్ గ్రూప్లో కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది.
సో లీడర్స్, ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ లడో సార్ నుంచి టాక్టైల్ are classic ప్రోగ్రామ్కి సంబంధించి. డెఫినెట్గా మీరు మీ టీంతోన ఈ యొక్క పోలింగ్లో మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అండ్ మీరు ఫస్ట్ టైం ఈ యొక్క ఛానల్ని మీరు ఇందులో మీరు ఎంటర్ అయిపోయి ఫస్ట్ టైం మీరు ఈ వీడియో చూసినట్టయితేనండి డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే మస్ట్ అండ్ should share చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ ముందు ముందు మీ వరకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చే విధంగా ఈ యొక్క HTT team ముందుంటుంది. Thank you so much అండి. Thank you.